హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. సూపర్ టేస్ట్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా చికెన్ తీసుకున్నాను 1 కిలో వరకు. దాన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకుని, తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 10 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మిక్సీలో వేసుకొని గ్రైండ్ ఆడుకొని నేను ముందుగా రెడీగా పెట్టుకున్న చికెన్లో అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా పేస్ట్, ఒక నిమ్మ చెక్క, 1 కప్పు పెరుగు, టేస్ట్కి సరిపడంత సాల్ట్. సాల్ట్ అయితే ఖచ్చితంగా ఎక్కువనే ఉండాలండి. వేసుకొని ఇవన్నీ చికెన్కి పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఈ చికెన్కి మనం రెస్ట్ అయితే ఇవ్వాలి. అప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పడతాయి. తర్వాత పక్కన గ్యాస్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి ఆయిల్ బాగా హీట్ అయినాక మనమైతే ఫ్రైడ్ ఆనియన్స్ని వేపుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాక ఆనియన్స్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందే నేనైతే రైస్ని కడిగి పెట్టుకున్నాను. ఆ రైస్ కడిగి పెట్టుకున్న రైస్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని, మీకు అన్నం పొడి పొడిగా రావాలంటే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. నాకైతే అన్నం ఎప్పుడు పొడి పొడిగానే వస్తుంది కాబట్టి నేనేమీ యాడ్ చేయలేదు. రైస్ అయితే బాయిల్ అయిపోయింది 70% వరకు. దాన్ని పక్కన పెట్టేసి ఇంకో కడాయి పెట్టి 2 స్పూన్స్ ఆయిల్, 1 స్పూను నెయ్యి వేసుకుని అది హీట్ అయినాక బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని అవి కొంచెం ఫ్రై అయినాక మనం ముందుగా మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ని ఒక ముప్పావు వంతు అంతు యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కిందకి పైకి కలిపేసిన తర్వాత మనం ముందుగా 70% బాయిల్ చేసుకున్న రైస్ని చుట్టూ యాడ్ చేసేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి, టేస్ట్ కోసం నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కొంచెం చికెన్ మిగిల్చాం కదా, దాన్ని కూడా అక్కడక్కడ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ పైన రైస్ వేసేసి చుట్టూ వేయాలి. రైస్ వేసేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసిన తర్వాత కొత్తిమీర వేసేసి కలర్ కోసం నేనైతే వాటర్లో కలుపుకున్నానంటే ఫుడ్ కలరు, మీరు నచ్చితే నిమ్మరసంలో కూడా కలుపుకోవచ్చు. తర్వాత మళ్ళీ రైస్ వేసేసి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి కొత్తిమీర వేసేసి కొంచెం కలర్ మళ్ళీ వేసుకున్నాక మనం ముందుగా చికెన్ వేసుకున్న తర్వాత ఆ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో రైస్ బాయిల్ అవుతున్నప్పుడు ఆ వాటర్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు తీసుకుని ఆ బాయిల్ వాటర్ కూడా మనం ఆ చికెన్ గ్రేవీ అంతా కలిసి ఇలా తిప్పుకొని అందులో వేసేసుకుంటే మూత పెట్టేసుకుని ఒక కాటన్ క్లాత్ చుట్టూరు పెట్టేసుకుంటే మన బిర్యానీ 30 మినిట్స్ ఉడకనిస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మా పిల్లలు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఇంకా మేమైతే ఇది సర్వ్ చేసేసుకుంటున్నాము. ఇంకా మా అందరూ, మా పిల్లలు, మా హస్బెండ్ అందరూ కూడా రెడీ అయిపోయారు. నేనైతే ఇది టేస్ట్ చూస్తున్నా. ఫస్ట్ అయితే మా మావయ్యకి పెట్టమంది అత్తయ్య, మావయ్యకి అయితే పెట్టేస్తున్నా. తర్వాత ఇంకా నేను కూడా టేస్ట్ అయితే చూస్తున్నా. చూడ ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేనైతే టేస్ట్ చూస్తున్నా. సూపర్ యమ్మీ యమ్మీ టేస్ట్. మీరు కూడా ఈ పక్క కొలతలతో చేసి చికెన్కి మసాలాలు కలిపినప్పుడు కొంచెం సాల్ట్ ఎక్కువ వేస్తే చాలు, స్పైసీనెస్ అంతా సరిపోతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, అస్సలు మర్చిపోకండి. టేస్ట్ అయితే సూపర్ సూపర్ సూపర్గా ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.